ఆండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో టీమిండియా ప్రదర్శనను ఎంత పొగిడినా తక్కువే. ముఖ్యంగా ఆఖరి టెస్ట్లో భారత బౌలర్లు పోరాడిన విధానానికి క్రికెట్ ప్రపంచమే సలాం కొట్టింది. ఐదు టెస్టుల సిరీస్ను రెండు రెండుతో సమం చేసి తన సత్తా ఏంటో చూపించింది. గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత భారత్ ఓడిపోకుండా ఉన్న మొదటి పెద్ద టెస్ట్ సిరీస్ ఇదే. గంభీర్ నేతృత్వంలో టీమిండియా ఇప్పటివరకు నాలుగు టెస్ట్ సిరీస్లు ఆడింది. అందులో మొదటిది బంగ్లాదేశ్పై. ఆ సిరీస్లో పసికోన్పై భారత్ ఆడుతూ పాడుతూ గెలిచింది. ఇక వరుసగా న్యూజిలాండ్, ఆస్ట్రేలియాపై ఘోరంగా ఓడిపోయింది. సొంతగడ్డపై కివీస్తో ఓడిన భారత్ ఆ వెంటనే ఆసీస్పై బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోనూ ఓడిపోయింది. తర్వాత సీనియర్లు కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడం కూడా అభిమానులకు షాకింగ్గానే మారింది. ఈ నేపథ్యంలో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సీజన్లో యువతకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు గంభీర్. ఆండర్సన్ టెండూల్కర్ ట్రోఫీకి డొమెస్టిక్ మ్యాచ్ల్లో రాణించిన వారినే ఎక్కువగా తీసుకున్నాడు. అనుకున్న విధంగానే ఇంగ్లాండ్తో జరిగిన ఈ సిరీస్లో ఓడిపోకుండా రెండు రెండుతో సమం చేశాడు. ఓవల్ వేదికగా జరిగిన ఆఖరి టెస్ట్ అనంతరం గౌతమ్ గంభీర్ డ్రెస్సింగ్ రూమ్లో ఆటగాళ్ళతో మాట్లాడాడు. సిరీస్ను రెండు రెండుతో ముగింపు పలికిన ప్రతి ఒక్క ప్లేయర్ను అభినందించాడు. ఇలానే కష్టపడుతూ ఉండాలని, టెస్ట్ క్రికెట్లో టీమిండియా ఎక్కువ కాలం పాటు ఆధిపత్యం చలాయిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశాడు. ఈ సిరీస్ రెండు రెండుగా ముగిసిన తీరు అద్భుతమైన గంభీర్ ఇది గొప్ప ఫలితమని వ్యాఖ్యానించాడు. అయితే మన బలహీనతలపై కూడా నిత్యం శ్రమిస్తూనే ఉండాలని, రోజురోజుకు మరింత బెటర్ అవ్వాలని సూచించాడు. ప్లేయర్స్ వస్తూ పోతూ ఉంటారని, కానీ డ్రెస్సింగ్ రూమ్లో ఉండే సంస్కృతి మాత్రం ఎప్పుడూ ఇలాగే ఉండాలంటూ గంభీర్ ఇచ్చిన స్పీచ్ ఇప్పుడు వైరల్గా మారింది.